వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈరోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్ర శుద్ధ పాడ్యమినాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతిలు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. 2025 మార్చి 30వ తేదీలో శ్రీ క్రోధి నామ సంవత్సరానికి ముగింపు పలికి శ్రీ విశ్వాస నామ సంవత్సరానికి స్వాగతం పలకనున్న నేపథ్యంలో ఉగాది విశిష్టత, చరిత్ర గురించి మరియు ఈ ఉగాది వచ్చేలోపు వంటగదిలో నుండి ఏ వస్తువును తీసి బయటపడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉగాదిని తెలుగు సంవత్సరాది అని అంటారు. తెలుగువారి మొదటి పండుగ ఉగాది. ఉ అంటే నక్షత్రంగా, అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించటం ప్రారంభించే రోజున ఉగాదిగా జరుపుకుంటాం. ఉగాది అనే పదం ఉగాది అనే పదం నుండి వచ్చింది. అనగా సంవత్సరంలో మొదటి రోజు చైత్ర శుద్ధ పార్టీని రోజున జరుపుకోబడుతుంది. నూతన ఉత్సాహాలను మంది మన తెలుగువారి ఉగాది చైత్ర శుద్ధ పార్టీమినాడు బ్రహ్మదేవుడు విశ్వాసాన్ని సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇంకొక కథనం ప్రకారం సోమకారుడు బ్రహ్మ దగ్గర నుండి వేదాలను దొంగలించాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యవతారంలో వెళ్లి శుభ్రపరచుకోవటం, తలంటు స్నానాలు, కొత్త బట్టలు ధరించడం జరుగుతుంది. ఈ రోజున కొత్త పనులు ప్రారంభిస్తారు. మన దేశంలో వివిధ ప్రాంతాల్లో ఈ పండుగను వివిధ పేర్లతో పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఉగాది అని, మహారాష్ట్రలో గుడి పడ్వా అని, తమిళులు పుతాండు అని, మలయాళీలు విఘ అని, పంజాబీలు వైశాఖి అని, బెంగాలీలు పాయిలా బైశాఖ్ అని, అస్సాంలో బిహు అని, కేరళలో కోళ్ల వర్షం అని వివిధ పేర్లతో పిలుస్తారు. వసంత ఋతు ఆగమనం ప్రారంభమైన రోజు ఈ రోజున షడ్రుచులు కలిపిన పచ్చడి తయారు చేసి తింటారు. షడ్రుతులు గల ఈ పచ్చడిని తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే రుచులు గల బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, వేప పువ్వు, మామిడికాయలు తగిన మోతాదులో మన రుచికి తగినట్టుగా కలిపి తయారు చేస్తారు. షడ్రుచులు సమ్మేళనంగా చేసి ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలకు సంకేతం. చింతపండు పులుపు నేరుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సంకేతం. పచ్చి మామిడి ముక్కలు ఒకరు కొత్త సవాళ్లు, కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. అలాగే ఈరోజు ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవలసిన శ్లోకం ఏమిటంటే శతాయుష్యం వజ్రదేహం దాదాత్యర్థం సుఖాన్ని చ సర్వరిష్ట వినాశంచ నింబకంబల భక్షణం అనే ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాలి. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడి తినడం వల్ల దేహం వజ్ర సదృశ్యమై సర్వ అరిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అంతరార్థం. ఉగాది పండుగ తరతరాలు నుండి జరుపుకుంటున్న పండుగ. ఈ పండుగ రోజు వ్యాపా పువ్వు పచ్చడి అంటే ఉగాది పచ్చడిని తప్పకుండా ప్రతి ఒక్కరూ తినాలి. 2025 మార్చి 30వ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. అయితే ఉగాది వచ్చేలోపు వంటగదిలో ఉండే ఈ వస్తువులను తీసి బయట పడేయాలి, లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాలు పాలవుతారు. వంటగదిలో ఇలాంటి వస్తువులు అసలు ఉంచకూడదు. ఒకవేళ ఉంటే ఉగాదిలోపు వస్తువులను తొలగించి కొత్త సంవత్సరంలో ఐశ్వర్యాన్ని ఆహ్వానించండి. ఇలా కాకుండా ఈ వస్తువులు తొలగించకుండా అలాగే ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి రానేరాదు. కొత్త సంవత్సరంలో అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కొత్త సంవత్సరంలో ధనం మీ దగ్గరకు రాదు, చేతిలో రూపాయి కూడా మిగలదు, దరిద్ర దేవత అనుగ్రహం లభిస్తుంది. ఇక మీరు అప్పుల పాలైపోయి అడుక్కునే స్టేజ్లోకి వెళ్ళిపోతారు. కనుక ఉగాదిలోకి వస్తువులను తీసి బయటపడేసి దరిద్రాన్ని వదిలించుకోండి. మనకు మార్చి 30వ తేదీ ఉగాది నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది అనేది తెలుగువారి పండగ. ఉగాది రోజున అందరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. ఉగాది రోజున ఎవరూ కూడా నలుపు మరియు నీలం రంగులో ఉండే దుస్తులను ధరించకూడదు. ఉగాది రోజు అశుభానికి సూచికలైన నలుపు మరియు నీలం రంగులో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా ఏదో ఒక సమస్య మీకు వస్తూనే ఉంటుందని పండితులు చెబుతున్నారు. కనుక ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులను అసలు ధరించవద్దు. పిల్లలు, పెద్దలు, మగవారు, ఆడవారు ఎవరు కూడా ఉగాది రోజు నలుపు రంగులో ఉండే దుస్తులను ధరించకూడదు. కాదని ధరిస్తే మాత్రం కోరిక కష్టాలను తెచ్చుకున్నట్టే. అలాగే ఉగాది రోజు ఇంట్లో ఆడవారు ఈ కూరను వండకూడదు, అలాగే ఎవరూ కూడా ఏ కూరను తినకూడదు అని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మరి ఆ కూర ఏమిటి అంటే మాంసాహారం, అంటే చికెన్, మటన్ ఇలా నాన్ వెజ్ కి సంబంధించినటువంటి కూరలు అసలు తినకూడదు. ఉగాది రోజు ఎటు పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినకూడదు. అలాగే గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు ఇవేమీ కూడా ఉగాది రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది. కాబట్టి ఉగాది రోజు ఇలా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఉగాదిలోపు వంటగదిలో ఉండే కొండ వస్తువులను తీసి బయట పడేయాలి, లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాలు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే వంట గదిలో అన్నపూర్ణ దేవి కొలువై ఉంటుంది. కాబట్టి మనం ఆహార పదార్థాలు నిల్వ ఉంచే వంటగది ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మొట్టమొదటిగా వంటగదిలో బూజు అసలు ఉండకూడదు. కాబట్టి మీ వంట గదిలో బూజు ఉంటే ఉగాదిలో పూజలు దులపండి. దులిపిన తర్వాత ఆ చెత్తనంతా కూడా తీసుకొని వెళ్లి బయట పడేయండి. చాలామంది ఇళ్లను గమనిస్తే వారి ఇల్లంతా కూడా పూజలు పట్టి ఉంటుంది. అలా పూజలు పట్టి ఉంటే లక్ష్మీదేవికి అసలు నచ్చదు. ఆరోగ్యపరంగా కూడా మనకు మంచిది కాదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండాలంటే మీరు ఖచ్చితంగా మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇల్లు మొత్తం కూడా ఎటువంటి పూజలు లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి నీ వంటగది శుభ్రంగా లేకపోతే కనీసం ఈ ఉగాది వచ్చే లోపు అయినా సరే శుభ్రంగా క్లీన్ చేసుకోండి. వంటగదిలో ఉన్నటువంటి బూజులు శుభ్రంగా దులిపి పడేయండి. అప్పుడే కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది.
ఐశ్వర్యాన్ని ఇస్తుంది, లేదంటే చాలా కష్టాలు వస్తాయి. అలాగే ఆడవారు వంటగదిలో ధాన్యాలు పెట్టే అలాగే వదిలేస్తూ ఉంటారు. అంటే గోధుమలు, రవ్వ, రకరకాల పిండి పదార్థాలు లాంటివి ఎప్పుడూ కూడా ఒక డబ్బాలో వేసి వదిలేస్తూ ఉంటారు. వాటికి పురుగులు పట్టిన తీయరు. అలాంటి పాడైపోయిన పదార్థాలు, పురుగులు పట్టిన పదార్థాలు అసలు వంటగదిలో ఉంచకూడదు. అలా ఉంటే దరిద్రం పడుతుంది. కనుక మీ వంట గదిలో పురుగులు పట్టిన ఆహార పదార్థాలు ఉంటే, రవ్వ పిండి పదార్థాలు ఉంటే వెంటనే వాటిని ఉగాదిలోపే మీ వంటగది నుండి తొలగించండి. అప్పుడే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఉగాదిలోపు మీ ఇంట్లో పగిలిపోయిన గాజులు, పగిలిపోయిన అద్దాలు లాంటివి ఉంటే వెంటనే వాటిని తీసి బయట పడేయండి. అలాగే తెగిపోయిన చెప్పులు, పనికిరాని చెప్పులు, చిరిగిపోయిన బట్టలు, పాడైపోయిన గొడుగులు, పనికిరాని బాటిల్స్, పనికిరాని స్టీల్ వస్తువులు అంటే కర్రీ వండుకునే పాత్రలు, గ్లాసులు, వాటర్ బాటిల్స్, పగిలిపోయిన బకెట్లు, మగ్గులు, పనికిరాని అట్టపెట్టెలు ఇలాంటివన్నీ కూడా తీసి బయట పడేయండి. పనికిరాని వస్తువులను ఎప్పుడూ కూడా ఇంట్లో అసలు ఉంచకూడదు. అవే సగం దరిద్రాన్ని తెచ్చిపెడతాయి, నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ చేస్తాయి. కనుక అలాంటి వస్తువులను ఉగాది మార్చి 30 లోపు తీసి బయట పడేయండి. ఒకవేళ ఆ వస్తువులు ఎవరికైనా ఉపయోగపడితే వారికి దానంగా ఇచ్చేయండి. అంతేకానీ వాటిని నేల ఇంట్లో ఉంచకండి. అలా కాదు, నువ్వు ఉంచితే మాత్రం కొత్త సంవత్సరంలో కూడా మిమ్మల్ని ఆ దరిద్రం వదలదు. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగదు. ఇక మీరు ఎప్పుడూ కూడా కష్టాలు పడుతూనే ఉంటారు. ధనం అనేది మీ చేతిలో నిలవదు. కనుక అందరూ ఉగాది వచ్చేలోపు ఈ వస్తువులను తీసి బయటపడేసి అదృష్టాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఉగాది చరిత్ర మాసంలో వస్తుంది. పక్షులు కిలకలలతో, ఆకులు చిగురులతో, కోకిల సుస్వరాలతో, పూల పరిమళాలతో అందంగా ఉంటుంది. ఈ సమస్త ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే పరోక్షంగా కవులు ఉగాది పాటల్లో కనిపిస్తుంది. శశిర ఋతువులో ఆకులు రాలి ఆ తర్వాత వసంతం వస్తుంది. ఈ సమయంలో ప్రకృతి ఎంతో సౌభాగమానంగా ఉంటుంది. ఈ రోజు నుండే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అంతేకాదు, వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. అంటే సృష్టి ఆరంభమైన దినము యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణం, దక్షిణాయనం ద్వయ సంయుక్త యుగం కాగా హాయిగానికి అది ఉగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. ఉగాది సాంప్రదాయంలో మరో ముఖ్యమైన విషయానికి పంచాంగ శ్రవణం. ఉగాదినాడు అందరూ కలిసి నిష్ఠాతులైన జ్యోతిష పండిత శ్రేష్ఠులను ఆహ్వానించి వారిని సన్మానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చెప్పించండి. ఈరోజు అందరూ నూతన సంవత్సరంలోనే శుభ అశుభ ఫలితాలను తెలుసుకొని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు అంకురార్పణలు చేస్తారు. ఈ పంచాంగ శ్రవణంలోని పంచాంగాల వల్ల వీధిలో సంపదను వారంతో ఆయుస్సు నక్షత్రంలో పాప ప్రక్షాళన యోగం వలన వ్యాధి నివృత్తి కావడం కారణం వల్ల గంగా స్నానం చేసిన పుణ్యఫలాన్ని అందిస్తుందని పలువురి విశ్వాసం. ఈ కాలంలో మామిడికాయలు రావడంతో స్త్రీలు ఊరగాయలు పెట్టడం మొదలు పెడతారు. వర్షాకాలం చలి కాలానికి ఉపయోగపడటానికి వీలుగా మామిడి పచ్చళ్లను, ఇతర కాయలను ఎండబెట్టి ఊరబెడుతూ ఉంటారు. తెలుగువారి ఇళ్లల్లో ప్రత్యేకంగా చెప్పుకోవలసిన ఆవకాయ ఇలా వివిధ విశేషాలతో నాంది ఉగాది. తెలుగువారి ఉగాది రోజున ప్రాపదాన అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. ఎండలు మొదలయ్యే ఈ సమయంలో చలివేంద్రంతో బాటసారి దాహార్తిని నింపటమేవారు ఉద్దేశం. చలివేంద్రం స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక నీటి కుంటనైనా దానం చేయమని సూచించారు. ఎండలకు తట్టుకోవాలి అంటే నీరు ఒకటి ఇస్తే సరిపోదు కదా, అందుకని సూర్యుని తాపాన్ని ఎదుర్కొనేందుకు ఉగాదినాడు చెప్పులు, గొడుగులు కూడా దానం చేయాలని పెద్దలు మాట. ఉగాది రోజున కొందరు ధర్మకుంభ దానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని చెబుతూ ఉంటారు. ఉగాది ప్రత్యేకించి ఏ దైవానిది కాదు కాబట్టి ఈరోజు ఇంతకముందు ఎన్నడూ దర్శించని పుణ్యక్షేత్రానికి వెళితే చాలా మంచిది. ఉగాది పండుగ తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహించుకోవలసిన పండుగ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమశివాయని కామెంట్ చేయండి.